హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to S J N garden. ఈరోజు అయితే కొంచెం హార్వెస్ట్ అయితే ఉందండి, హార్వెస్ట్ అయితే చేసుకుందాము. ఇవి చిక్కుడుకాయలండి, ఇవన్నీ కూడా చిక్కుడుకాయలు అనమాట. ఈ మధ్య వర్షాల కారణంగా నల్ల చీమలు అయితే బాగా పట్టేసాయి అనమాట. దీనికైతే నీమ్ ఆయిల్ అయితే స్ప్రే చేసుకోవాలి. నీమ్ ఆయిల్ అయితే స్ప్రే చేద్దాము. ఆ ఇప్పుడైతే హార్వెస్ట్ చేసుకుందాము. చిక్కుడుకాయలు చూడండి ఎంత బాగున్నాయో, తాజాగా ఉన్నాయన్నమాట చిక్కుడుకాయలు, భలే ఉన్నాయండి. మనము హండ్రెడ్ రూపీస్ టబ్లో పెట్టామన్నమాట. నల్ల చీమలు బాగా ఉన్నాయి. నీమ్ ఆయిల్ ఎన్నిసార్లు స్ప్రే చేశాను. మనకి చిక్కుడు పాదులకి ఎక్కువగా ఆ నల్ల పేను బంక్ అనేది ఎక్కువగా పట్టేస్తుంది కదా, అలాంటప్పుడు మనము బూడిద ఒక్కసారి బూడిద ఇంకోసారి నీమ్ ఆయిల్ గట్టా స్ప్రే చేసుకున్నాము అనేసి అంటే ఆ ఏదైతే మన చిక్కుడు పాదులకి నల్ల పేను అనేది పుడుతుందో అది పట్టిన నల్ల పేను అంతా కూడా పోతుంది అనమాట. ఎక్కడైతే ఒక చిక్కుడుకాయ పడిపోయింది తీసుకున్నాం. ఇక్కడ ఒకటి ఉంది చిక్కుడు, ఇదిగోండి ఇక్కడ ఒకటి ఉంది. ఇవి చిక్కుడుకాయలు ఇంకున్నాయా? ఇవన్నీ కూడా చిన్న చిన్నవి అనమాట. ఇంకా టైం పడుతుంది వీటికి హార్వెస్ట్కి. ఇక్కడ రెండు చిక్కుడుకాయలు ఉన్నాయి, ఈ బుట్టలో వేసుకుందాం. అక్కడ రెండు చిక్కుడుకాయలు ఉన్నాయి, అవి కూడా తీద్దాం. తర్వాత ఇవి వంకాయలు అనమాట. ఇగోండి ఇక్కడ ఒక చిక్కుడుకాయ ఉంది. అబ్బాయి ఇక్కడ బాగున్నాయి, ఇగో చూడండి భలే వచ్చాయి, గుత్తులు గుత్తులుగా కాసాయి అనమాట. ఇది వంకాయ భలే ఉందండి వంకాయ. ఇది కట్ చేసుకుందాం. ఇంకా ఇక్కడ ఒకటి ఉంది వంకాయ, ఇగోండి ఇక్కడ ఇక్కడ ఒకటి ఉంది వంకాయ, ఇది కూడా కట్ చేసుకుందాం. ఇటు సైడ్ ఇక్కడ ఒకటి ఉంది వంకాయ, అటు సైడ్ కట్ చేసుకుందాం. ఇగోండి ఇక్కడ ఒకటి ఉంది.
ఇలా వస్తే ఇక్కడ చిక్కుడుకాయలు ఉన్నాయన్నమాట. ఇగోండి ఇగోండి ఇక్కడ ఇవి కూడా కట్ చేసుకుందాం. ఇవి చిక్కుడుకాయలు వంకాయలు వచ్చాయన్నమాట. అటు సైడ్ కొంచెం చిక్కి వంకాయలు, తర్వాత ఇటు సైడ్ వంకాయలు ఉన్నాయి. వంకాయలు కూడా కోసుకుందాం. ఇలా రండి, ఇక్కడ బుట్ట పెట్టేద్దాం.
అలా అక్కడ.
ఇగోండి వంకాయలు ఇవన్నీ కూడానా. ఇవి రెండు వదిలేద్దాం, ఈ చిన్నది తీసేసుకుందాం. ఇగోండి ఇక్కడ. తర్వాత ఇగోండి ఇవి కూడా తెంపేసుకుందాం. అది ఊడిపోయింది. ఇగోండి ఇక్కడ ఈసారి వంకాయలు భలే దొరికాయి. అలాగా ఇక్కడ ఒక వంకాయ ఉంది. ఇక్కడ వంకాయలు ఉన్నాయి కానీ ఇవి చిన్నవి. ఇక్కడ ఉన్నాయి వంకాయ. ఇటు సైడ్ ఒక వంకాయ ఉంది, ఈ మధ్యలో ఒక వంకాయ ఉంది, తీసి చూపిస్తాను. వంకాయలు బాగున్నాయండి, భలే దొరికాయి. అలా ఇటు సైడ్ రా అమ్మ. ఇక్కడ నుంచో బెండ తోట కనిపిస్తుంది, బెండ తోట ఇవి కనిపిస్తాయి. ఇగోండి ఇక్కడ ఒక వంకాయ ఉంది, మర్చిపోయా. ఇంకా ఈ వర్షాల కారణంగా ఇవన్నీ నల్ల చీమలండి. ఈ నల్ల చీమలకి బేకింగ్ పౌడరు నీమ్ ఆయిల్ వేసాం కానీ ఇంకా పోవట్లేదు. నీమ్ ఆయిల్ ఇంకొకసారి స్ప్రే చేయాలి. ఇగోండి ఇక్కడ వంకాయలు ఉన్నాయి కానీ ఇంకా టైం పడుతుంది. ఇలా ఇటు సైడ్ వస్తే ఇది బెండకాయలు. ఇవి బెండకాయలు.
అంతే. ఇవి ఇవి లాస్ట్ అయిపోయాయి అనమాట బెండకాయలు. ఇక్కడ కట్ చేసుకుంటే మనకి మళ్ళీ బాగా వస్తాయి. పక్క నుంచి బ్రాంచెస్ అనేవి వచ్చి బాగా వస్తాయి అన్నమాట. ఇంకా ఇగోండి ఇటు సైడ్ ఉన్నాయి, ఇగోండి మధ్యలో ఇక్కడ ఇలా ఉన్నాయి. ఇటు సైడ్ ఒక బెండకాయ, ఇంకెక్కడున్నాయి మళ్ళీ ఇవి చిన్న ఉంచుదాము. ఇక్కడ బెండకాయ ఉంది, భలే ఉన్నాయండి బెండకాయలు, బాగా దొరికాయి అన్నమాట. అలా వెళ్తే ఇక్కడ మనకి ఇవన్నీ కూడా మనకి అక్కడికి వెళ్ళి కనిపిస్తుంది. అటు సైడ్ నుంచి ఇటు సైడ్ చూపించు, కిందకు చూపించు. ఇవన్నీ కూడా మనకి పచ్చిమిర్చి మొక్కలు అన్నమాట. చూడండి ఎన్ని కాయలు వచ్చాయో, భలే వచ్చాయండి పచ్చిమిర్చి అయితే మాత్రం. ఇంకా
ఇక్కడ ఒకటి.
బాగా వచ్చాయి పచ్చిమిర్చి.
అమ్మ, నీ దగ్గర ఒకటి ఉండిపోయింది.
ఇవన్నీ పచ్చిమిర్చి అన్నమాట. ఇదైతే ఇంకా బాగా కాసిందండి. టైం అవుతుందేమో దీంతో కోస్తే. ఇగోండి ఈ చెట్టుకి కూడా ఉన్నాయి. ఇవన్నీ కూడా మనము ఇచ్చే ఫెర్టిలైజర్స్ వల్ల ఎంత బాగా కాసాయి అన్నమాట. ఇంకా ఇగోండి ఇవన్నీ పచ్చిమిర్చే, కోస్తున్న కొద్దీ వస్తున్నాయి అన్నమాట. భలే వచ్చాయి పచ్చిమిర్చి.
పడిపోతున్నాయి. ఏవో కనిపించిన ఉంటే తర్వాత తీద్దాము. ఇవి పచ్చిమిర్చి అన్నమాట. ఓకే, ఇంకా కని ఇంకా ఉన్నాయండి, ఎక్కడో ఆకు చోట నుండిపోయినట్టున్నాయి. తర్వాత హార్వెస్ట్ చేసుకుందాం. ఇవి పచ్చిమిర్చి అండ్ బెండకాయలు అనమాట. ఇది మామూలు గోంగూర అనమాట. ఇది పుల్ల గోంగూర, ఇది పుల్ల గోంగూర, ఇది మామూలు గోంగూర. ఇవి అక్కడ వేసి చిన్న ట్రబ్ అయితే తీసుకొస్తాను, వేరేదాం దాంట్లోనికి పుల్ల గోంగూరది. అక్కడే ఉండమ్మా. పిలిచాను చూడు. ఇది పుల్ల గోంగూర, ఇగోండి ఇది పుల్ల గోంగూర, ఇక్కడికి రా కనిపిస్తుంది. ఇదంతా కూడా పుల్ల గోంగూర. ఈ గోంగూర వేరేసుకుందాం. పచ్చడికి గట్ట అయితే ఇది బాగుంటుందండి, భలే ఉంటుందండి గోంగూర. మనము ఒకసారి వేసుకుంటే చాలు, చాలా సార్లు మనమైతే హార్వెస్ట్ అయితే చేసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ ఏంటంటే వీటిని మనము విత్తనాల ద్వారా కాకుండా మనము మార్కెట్లో ఇలా కొనుక్కుని తెచ్చుకుంటాం కదా, ఆకులన్నీ ఏరేసుకున్న తర్వాత ఆ మొదలతో లేదంటే వాళ్ళు స్టెమ్స్ కట్ చేసిన ఆ స్టెమ్స్తో కూడా మనం పెట్టేసుకున్నాము అనేసి అంటే గోంగూర అయితే చాలా బాగా నాటుకుంటుంది. మనకి వర్షం బాగా దీపిందండి, అందువల్ల స్పీడ్గా అయితే హార్వెస్ట్ అనేది చేస్తున్నాము.
ఇలా మనము మన ఇంట్లోనికి కావలసిన కూరగాయల్ని మనం పండించుకొని మన చేతులతో కోసుకొని వండుకుంటే మనకి ఎంతో ఆనందంగా ఉంటుంది కదా మన మనసుకి. మీరు కూడా ఎక్కువ కాకపోయినా, నేను కూడా చాలా పెద్దదేం పెట్టలేదండి, చాలా చిన్న గార్డెన్ మాది. ఆ గార్డెన్లో మా ఇంటికి సరిపోయినన్ని కూరగాయలు అయితే నేనైతే పండించుకుంటున్నాను అనమాట. మీరు కూడా సేమ్ నాలాగే అలాగా పండించుకోండి. ఇలా అన్నమాట. ఇదంతా మనం ఆకు కోసిన తర్వాత ఫెర్టిలైజర్స్ ఇస్తాం కదా, అప్పుడు మళ్ళీ బాగా చిగురు వస్తుంది అనమాట. ఎప్పుడైనా సరే ఆకుకూరలకి పొటాషియం ఎక్కువగా ఉండే ఫెర్టిలైజర్స్ ఇవ్వకూడదు. నైట్రోజన్ దేంట్లో అయితే ఎక్కువగా ఉంటుందో ఆ ఫెర్టిలైజర్స్ కనుక మన ఆకుకూరలకి ఇచ్చామంటే ఆకు అనేది హెల్దీగా పెరుగుతుందనమాట. ఈ పాదేమంచి ఎర్రదుంపలండి, మా సైడు ఎర్రదుంపలు అంటారు, మీ సైడు రత్నగడ్డలు కందగడ్డలు అనేసి అంటారు అనేసి విన్నాను. ఇలా అన్నమాట. నైట్రోజన్ ఎక్కువ కంటెంట్ ఉన్నది ఇవ్వాలని చెప్పాను కదా. మనము పశువుల ఎరువు ఉంటుంది కదా, ఇలా మనం హార్వెస్ట్ చేసిన తర్వాత పశువుల ఎరువు ఇచ్చేసి వాటర్ పోసేయాలి, సరిపోతుంది. లేదు అంటే పశువుల ఎరువుని ముందు రోజు నానబెట్టుకొని ఆ వాటర్ వేసినా సరిపోతుంది అనమాట. కాకపోతే బాగా మాగిన పశువుల ఎరువు ఇచ్చుకున్నాము అనేసి అంటే పురుగు పట్టదు, అంతేనండి. ఎక్కడ కూడా మీకు పురుగు అనేది లేదు చూసారా. అక్కడ మనకి చిక్కుడుకాయ మొక్కలకును తర్వాత వంకాయ మొక్కలకు మాత్రమే పురుగు అనేది అంటే ఇది నల్ల చీమలు నల్ల చీమలు పట్టాయి అన్నమాట. ఈ వర్షానికి ఎక్కువగా నల్ల చీమలు పట్టాయి. దానికి బేకింగ్ పౌడరు జల్లేస్తే సరిపోతుంది, లేదు అంటే నీమ్ ఆయిల్ స్ప్రే చేస్తే సరిపోతుంది అనమాట. చిక్కుడు పాదులకి నల్ల దోమ అనేది పట్టేసింది కదా, దానికి మన కట్టెల బూడిద ఉంటుంది కదండి, కట్టెల బూడిదని పైన జల్లాము అనేసి అంటే సరిపోతుంది అనమాట. చూసారా ఎంత ఆకొచ్చిందో, ఇంకా ఉంది ఇదంతా కూడా. వాటర్ అనేది ఎక్కువ అయిపోవడం వల్ల చూసారా ఆకులన్నీ పండిపారిపోయి అంతే. దీనికనే కాదు, మన మందార మొక్కలు ఉంటాయి కదా, వాటికి కూడా ఆకులు అనేవి పండిబారుతూ ఉంటాయి కదా, దానికి కారణం వాటరు ఎక్కువైనా బాధే తక్కువైనా బాధే అండి. మనమైతే చూసుకొని ఇచ్చుకుంటాము, అలాగా వర్షాలు పడ్డాయి అనుకోండి దానికి మనమేం చేస్తామండి. అందువల్ల ఆకులు అనేవి పండుబారుతూ ఉంటాయి అన్నమాట. దానికి మనం బాధపడవలసినంత అవసరం లేదు.
పురుగు వచ్చేస్తేనే మొక్క చనిపోతేనే మనం బాధపడాలి. ఇలాగా చిన్న చిన్న హార్వెస్ట్ చేసుకుంటూ మీరు కూడా చాలా హెల్దీగా ఆరోగ్యంగా ఉండాలనేసి అయితే మనస్ఫూర్తిగా అనుకుంటున్నాను. ఇలా అయిపోయింది గోంగూర. ఈ గోంగూర అయితే వదిలేద్దాము. దానికి కొంచెం అంటే రెండు ఒకేసారి హార్వెస్ట్ చేసుకుంటే వేస్ట్ కదా. ఇంకోసారి అయితే హార్వెస్ట్ అనేది చేసుకుందాం. ఓకే, ఇది మన గోంగూర హార్వెస్ట్ అన్నమాట. ఇవే హండ్రెడ్ రూపీస్ ట్రబుల్ అండి. వీటిల్లే ఈ ఫ్లవర్స్నే నందివర్ధనం ఫ్లవర్స్ అంటే ఆ నందివర్ధనం ఎలా ఉంటుందంటే ఆ ఈ ఏవైతే రెక్కలు ఉన్నాయో ఈ రెక్కలు అనేవి తేలికగా ఉంటాయి అన్నమాట. ఇవైతే కొంచెం థిక్గా ఉంటాయి. నందివర్ధనంలో వేరే రకం అనుకుంటా ఇవన్నీ. ఇందులో మనం బీరకాయ విత్తనాలు అయితే పెట్టాము, ఇంకా మొలకలు రాలేదు అదనమాట. అలాగే ఇక్కడ కాకరకాయలు ఉన్నాయి, అటు సైడ్ కోసుకుందాం. అటు సైడ్ ఇగోండి కాకరకాయలు, ఇగోండి. హార్వెస్ట్ చేయడం కొంచెం లేట్ అయిపోయింది. ఇవి చిన్నవి, ఇంకా ఇక్కడ ఒకటి ఉంది, హార్వెస్ట్ చేసుకుందాం. చూడలేదండి, కాకరకాయలు రెండు పండిపోయేవి. ఓకే, దీనికి కూడా మనకి పచ్చిమిర్చి అయితే ఉన్నాయి చూసారా. అవి ఇవి ఒకేసారి కోసుకుంటే వేస్ట్ కదా, టూ డేస్ అయిన తర్వాత కోసుకుందాం. ఇగోండి ఇవి మన గార్డెన్లో వచ్చిన హార్వెస్ట్ అన్నమాట. చూసారా, ఇంకా మనము పచ్చిమిర్చి వదిలేసాము, తర్వాత హార్వెస్ట్ చేసుకోవచ్చు అనేసి అయితే వదిలేసామన్నమాట. అవి పచ్చిమిర్చి, ఇవైతే బెండకాయలు. కొంచెం ఒక పిడికిడంత అయితే మనకి చిక్కుడుకాయలు దొరికాయి అన్నమాట. చూడండి, ఇవి నల్ల వంకాయలు.
ఇవి ఒక రకం, ఇవి ఒక రకం అనమాట. ఇంకా ఉన్నాయి వంకాయలు, అవి చిన్నవన్నమాట. మనకి ఎక్కడ ఈ సైడ్ అయితే ఎక్కడ పుప్పు అనేది ఎక్కడా కనిపించలేదు అనమాట. భలే ఉన్నాయండి వంకాయలు, ఎక్కడ పుప్పు అని కనిపించలేదు. ఎందుకు అనేసి అంటే మనము నీమ్ ఆయిల్ అనేది ఒకటి స్ప్రే చేసాము. తర్వాత ఏంటి పుప్పులు రాగానే మనము ఆ ఇంగువ ఇంగువ అని స్ప్రే చేసామన్నమాట. ఇగోండి ఇవి పొడవంకాయలు. ఇవి చిన్న చిన్నవి అయితే కట్ చేస్తాము, మళ్ళీ అవి పొడవైతే ఆ రెండు వంకాయలు దేనికి పనికి వస్తాయి అనేసి అయితే కట్ చేస్తాం అనమాట. వీటిని ఐదు కూడా మనం మువ్వంకాయలు వండుకోవడానికి బాగుంటాయి. ఇవి ఐదు ఇలాగా తీసుకున్నాము. తరువాత ఏంటి అంటే ఇగోండి ఇవి కాకరకాయలు. ఒకటైతే ఒకటో రెండో చూసుకోలేదన్నమాట మనము. ఇగోండి ఇది పండిపోయింది. ఈ వర్షాల కారణంగా పైకి రావట్లేదు అనమాట. రాకపోవడం వల్ల అవి ఇదంతా కూడా మనకి గోంగూర. గోంగూర చూడండి ఎంత వచ్చిందో, బుట్ట నిండా వచ్చింది గోంగూర. చూసారా, బుట్ట నిండా. దీంట్లో కనిపించలేదు కానీ దీంట్లో కనిపిస్తుంది. ఇదంతా కూడా మనకి ఒక చిన్న ఫ్యామిలీకి సరిపోయినన్ని కూరగాయలు అయితే మనకి దొరికాయి అన్నమాట ఈరోజు అయితే. ఆ ఇది ఇవాళ హార్వెస్ట్ అనమాట. ఇలాగ ఆర్గానిక్ గా మనం పండించుకున్నాము అనేసి అంటే మనకి ఆరోగ్యం ఆరోగ్యంగా ఉంటుంది, ఆనందం ఆనందంగా ఉంటుంది అనమాట. ఇలాగ మీరు కూడా ఆ చిన్న గార్డెన్ అయినా పర్వాలేదండి, మన ఇంట్లో పండించుకున్న కూరగాయల్ని మనం వండుకుంటే ఆనందంగా ఉంటుందని చెప్పాను కదా. ఎన్ని వెరైటీస్ చూస్తుంటే నాకే చాలా హ్యాపీగా అనిపించింది అనమాట. ఆ ఎక్కువ ఎక్కువ ఏం అవసరం లేదండి, కొంచెమైనా సరిపోతాయి. ఇవి కూడా మనము సాంబార్లో వేసుకోవచ్చు, రసంలో వేసుకోవచ్చు కదండి. మనకి కూరే అవ్వవసరం లేదండి, రసంలో వేసుకుని తినచ్చు, సాంబార్లో వేసుకోవచ్చు. మనకి చాలా హెల్దీగా కూడా ఉంటుందన్నమాట. మీరు కూడా ఇలాగే ఆర్గానిక్గా పండించుకొని తినండి. ఇది ఇవాళ వీడియో. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, please subscribe my channel. Bye friends.